హాయ్ besties, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. కారణాలు చాలా ఉన్నాయి, అవి నెమ్మదిగా చెప్తాను. నా వీడియోస్ కోసం చాలామంది కామెంట్ పెడుతున్నారు. నేను ఆగస్టు ఫస్ట్ వరకు కొంచెం బిజీగానే ఉంటాను. ఆగస్ట్ నుంచి రెగ్యులర్గా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందరికి thank you, thank you so much. Actually ఇది నేను అభిషేకం ఇంట్లో ఎప్పుడు అభిషేకం ఇంట్లోనే చేసుకుంటాను. నాకు శివలింగం, పటికలింగం ఉన్నాయన్నమాట. సో ఇంట్లోనే చేసుకుంటాను. ఒకప్పుడు చెప్పాలి అంటే ఒక సిక్స్ మంత్స్ ముందు వరకు కూడా చాలా బాగా అంటే ప్రతి సోమవారం అభిషేకం చేసేదాన్ని పంచామృతాలతో. తర్వాత శివుడి మీద కోపం వచ్చి, అందరు దేవుళ్ళ మీద కోపం వచ్చి జస్ట్ దీపమే వెలిగించడం చేస్తున్నాను అనమాట. అభిషేకాలు ఏం చేయటం లేదు. చెప్పాలంటే కోపం వచ్చి అంటే మనసు విరక్తి కలిగిపోయి నేను పూజలు చేయటం మానేశాను. అందుకనేమో దేవుడు నాకు చాలా మంచి అవకాశాన్ని ఇచ్చాడు. నేను కోపడ్డాను అనుకున్నాడా, లేకపోతే వీళ్ళకి ఇప్పుడే ప్రాప్తి అనుకున్నాడో, ఏంటి అంత మంచి అవకాశం అన్నది నేను వీడియోస్లో చెప్తాను, మీరు కంగారు పడద్దు, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. నేను నా లైఫ్లో జరిగేవన్నీ మీతో చాలా ఫన్నీగా షేర్ చేసుకుంటాను. మీరందరూ చాలా బాగా ఆనందపడతారు, నవ్వుకుంటారు. నేను ఎందుకు ఫన్నీగా చెప్తానంటే కష్టాన్ని కష్టంగా చూడకూడదు, ఇష్టంగా చూడాలి. నా కష్టాన్ని మీకు కష్టంగా చెప్తే మీ కష్టాలన్నీ గుర్తుకొస్తాయి. ఎప్పుడూ కష్టాలేనా అని అనుకుంటారు మీరు. దేవుడు నాతో చాలా మంచి మంచి ఆటలు ఆడతాడు. అవి ఎలాంటి ఆటలంటే, ఇంకా చాలు దేవుడా, ఈ ఆట ఆడలేకపోతున్నాను, అలసిపోతున్నాను, బోడిపోతున్నాను అనేటట్టు. కానీ నేను దేవుణ్ణి ఆడిన ఆటకి గెలవకపోయినా కానీ ఇప్పటివరకు ఎప్పుడూ ఓడిపోలేదు, ఓడిపోను కూడా. ఆ నా ఆట చూసి దేవుడే అలసిపోవాలి, అలా పరిగెడతాను నా లైఫ్లో నేను. నేను ఎందుకు ఇంత అంటే ఈ వీడియో అంతా ఇలాగే ఉంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది, మీరు నన్ను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చెప్తున్నానంటే టూ థౌజండ్ టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా వచ్చింది. కరోనా వచ్చి అందరికీ ఉద్యోగాల నుంచి అందరూ ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పారు. తనేమో ఛత్తీస్గఢ్లో ఉండేవారనమాట. అక్కడ జాబ్ చేస్తే చాలా మంచి జాబు, చిన్న ఫ్యామిలీ, ఒక ప్లేస్ కొనుక్కున్నాం, ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం. చాలా అంటే ఎన్నెన్నో ఆశలతో. అలాగే నేను చేసిన అప్పులు కూడా చాలా ఉండేవి. అవి ఎట్లాగైనా సరే ఏదో లోన్ పెట్టి ఏదైనా తీర్చేవచ్చు, టెన్షన్ పడే పని లేదు అనుకున్నాం. చక్కగా సాగిపోతున్న టైంలో టూ థౌజండ్ ట్వంటీలో కరోనా రావటం వల్ల మేలో తను గడ్ మన ఛత్తీస్గఢ్ నుంచి హైదరాబాద్ వచ్చేసారనమాట. అది కూడా వన్ వీకే ఇచ్చారు కదా, అప్పుడు లాక్డౌన్ వన్ వీకే పెట్టారు కదా. ఆ వన్ వీక్ అక్కడ ఎందుకు ఉండాలని ఇంటికి వచ్చేసారు. ఆ వన్ వీక్ రావటం రాకుండా అక్కడే ఉండిపోతే చాలా బాగుండేదేమో, మరి రాతను ఎవరు కాదనలేరు కదా. తను వన్ వీకే కదా ఇంట్లో ఉంటానని చెప్పేసి తను హైదరాబాద్ వచ్చేసారనమాట.
వన్ వీక్లో జాయిన్ అవ్వాల్సింది మళ్ళీ ఇంకొక వన్ వీక్ పోస్ట్ పోన్ అయింది కరోనా కరోనా హాలిడేస్ది అది పెంచారు కదా. అప్పుడు కూడా మళ్ళీ తను ఫ్లైట్ టికెట్స్ తీసేసుకున్నా, తను బుక్ అయిపోయింది, ఫ్లైట్ టికెట్ బుక్ అయిపోయింది. ఇంకా సరే ఇంకొక రేపు వెళ్ళి రేపు వెళ్ళి ఫ్లైట్ ఎక్కుదామంటే ఫ్లైట్ క్యాన్సిల్ అని చెప్పి చెప్పారనమాట. సో వన్ వీక్ అన్నారు, మళ్ళీ వన్ వీక్ లాక్డౌన్ అన్నారు. సరే వన్ వీకే కదా అని చెప్పి ఆ వన్ వీక్ అలాగా టూ వీక్స్ అయిపోయింది. మేమేం చేసామంటే మాకు సేవింగ్స్ అంటే మా హస్బెండ్ ప్రతిదీ పద్ధతిగా చాలా పద్ధతిగా ఉంచేవారనమాట. సో ఉన్నది ఇక్కడే అక్కడే ఉంటాను కదా, ఇక్కడున్న ఎన్ని రోజులు చాలా సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి మేము చాలా ఆ టూ వీక్స్ చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఇంట్లోనే. చెప్పాలంటే అప్పుడే మేము వైఫ్ అండ్ హస్బెండ్ బాగా బాగా దగ్గర అయ్యాము ఆ లాక్డౌన్లోనే. అయితే మళ్ళీ వన్ వీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వన్ వీక్ మళ్ళీ లాక్డౌన్ పొడిగించారు. అప్పుడు ఏమైందంటే కొంచెం కొంచెం అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తన ఇంట్లో ఉండిపోయారు. సరేలే ఈ ట్వంటీ డేస్ లాక్డౌన్ అంటే గవర్నమెంట్ అందరికీ ఇచ్చింది కదా, దీని తర్వాత వెళ్ళి ఆఫీస్లో జాయిన్ అయిపోవచ్చు అని అనుకున్నారు తను. కానీ అక్కడున్న కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు మాకు ఇప్పుడు మీ తాలూకా డ్యూటీ అవసరం అండి, మీరు ఖచ్చితంగా ఎట్లా అయినా చేసి రావాలి, ఒకవేళ మీరు రాకపోతే కనుక మేము మాకు దగ్గరలో ఉన్న వాళ్ళని తీసుకుంటామని చెప్పన్నారు. మా హస్బెండ్కి తనకి తన మీద తనకి ఫుల్ కాన్ఫిడెన్స్ అనమాట. ఓకే ప్రాబ్లం లేదండి, నేనైతే రాలేను, ఇప్పుడు ఏం ఫ్లైట్స్ లేవు, ట్రైన్స్ ఏం తిరగట్లేదు కదా, మీరు వేరే వాళ్ళు తీసేసుకోండి అని చెప్పి తను చెప్పేశారు. చెప్పేస్తే మాకేంటి హోప్ అంటే ఇది కాకపోతే ఇంకొక జాబ్ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు, ప్రజెంట్ అయితే మనం రన్ అవ్వటానికి మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చాలా లైట్ తీసుకున్నాము, సీరియస్గా తీసుకోలేదు. లాక్డౌన్ అంతా అయిపోయిన తర్వాత వేరే కంపెనీ నా ప్రొఫైల్ చూసి నాకు ప్రతి కంపెనీ రమ్మని చెప్తుంది. సో నువ్వు బాధపడడానికి లేదంటే యాక్చువల్లీ అప్పుడు నాకు బాధపడాలి అంత మైండ్ సెట్ లేదు. ఇప్పుడే నేను చిన్నపిల్ల మైండ్ సెట్ అంటే ఇంకా టూ థౌజండ్ ట్వంటీ అంటే ఇంకెంత చిన్నపిల్లలాగా ఆలోచిస్తానో చూడండి, ఎందుకంటే తన మీద నాకు అంత భరోసా అనమాట. సో మేము చాలా లైట్ తీసుకున్నాం. అప్పుడే తెలిసింది మేము లైఫ్ని కూడా లైట్ తీసుకుంటున్నామని చెప్పి. తను ఉన్న టైంలోనే లాక్డౌన్ ఎప్పుడైపోతుందా అని చూసి తను ఇంకా కొంచెం కొంచెంగా ఒక్కొక్క కంపెనీకి తన రెజ్యూమ్ని ఫార్వర్డ్ చేశారు. అట్లా ప్రతి కంపెనీకి తన రెజ్యూమ్ని పంపించి ప్రతి ఇంటర్వ్యూ వెళ్ళేవారు అనమాట. అప్పటికి కరోనా టైం కాబట్టి చాలా కంపెనీస్ లాస్లో ఉండడం వల్ల కొత్త ఉద్యోగాలు ఏం తీసుకోలేదు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు తనకి జాబ్ రాలేదు. ఆ టూ త్రీ ఇయర్స్ మేము నరకం చూసామన్నమాట. పిల్లల్ని కూడా సరిగ్గా చదివించుకోలేకపోయాము. చెప్పాలి అంటే ఓపెన్ టెన్త్ కట్టించుకున్నాము. సరైన ఇంట్లో గుట్టుగానే బతుకుతున్నాము, బతికాము. అయితే ఇంతలోనే వేరే దాంట్లో ఒక జాబ్ వచ్చింది. ఆ జా ఆ జాబ్ చేస్తూ మంచిగానే ఉన్నామన్న టైంకి ఆ ఆ కంపెనీ లాస్లో అయ్యి ఆ కంపెనీ మూసేశారనమాట. మళ్ళీ మేము మా బతుకులన్నీ రోడ్ల మీద పడిపోయేవి. అట్లా అలా చేస్తున్నప్పుడు మా మా మరిది గారు ఒక మంచి ఆపర్చునిటీస్ ఇచ్చారు. ఒక కొన్ని కోర్సులు ఉంటాయిరా అన్న, నేర్చుకో, నేర్చుకుంటే మంచి జాబ్ వస్తుందని చెప్పారు. మా హస్బెండ్ చాలా కష్టపడేవాడు పాపం, చాలా అంటే చాలా కష్టపడేవాడు.
తను చదివి అది వచ్చి నాకు అప్పచెప్తూ ఉండేవారు అనమాట. నేను అలా అప్పచెప్పించుకుంటూ ఉండేదాన్ని. అట్లా సంవత్సరం అంటే two two thousand twenty three లాస్ట్కి తనకు ఒక మంచి జాబ్ వచ్చింది. అమ్మయ్య జాబ్ వచ్చింది, ఇంట్లోనే వర్క్ వర్క్ ఫ్రమ్ హోము హ్యాపీగా చేసుకోవచ్చు అని చెప్పి జాబ్లో జాయిన్ అయ్యి కొంచెం పర్వాలేదు, ఇంకా కొంచెం లైఫ్ దారిలో పడుతుంది అన్న టైంలో కాంట్రాక్ట్ the తరపున అనమాట, కంపెనీ తరపున. సో ఏమైంది యాక్చువల్లీ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అది మాకు చెప్పేటప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోయింది, ఇంకొక వన్ ఇయర్ ఎక్స్ట్రా అవుతుంది పర్వాలేదు అని చెప్పన్నారు. సడన్గా ఒకరోజు మాకు మొన్న ఫిబ్రవరిలో కాల్ వచ్చింది, ఆ ప్రాజెక్ట్ అయిపోయింది, సో మీరు వేరే జాబ్ చూసుకోండి అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు అనుకున్నాను, మొన్నే దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ బ్యాక్ అనమాట. అప్పుడు అనుకున్నాను, అయ్యా మళ్ళీ అదేంటి ఇంకొక టూ త్రీ మంత్స్ కనుక ఈ జాబ్లో మనం రన్ అయితే మంచి లోన్ పెట్టుకోవచ్చు, వచ్చిన డబ్బులు అప్పులు తీర్చుకోవచ్చు అంటే మళ్ళీ ఇలా అవుతుంది ఏంటి అని చెప్పి చాలా బాధపడ్డాము. ఇంకా నాకు అప్పుడే అనుకున్నాను, ఎందుకంటే మొదటి ఆల్రెడీ రెండు మూడు సార్లు జాబ్ విషయంలో దెబ్బతిన్నాను కాబట్టి అంత ఈజీగా రాదు కొత్త జాబ్ అని చెప్పి నేను మైండ్కి చాలా గట్టిగా ఫిక్స్ చేసుకున్నాను. చాలా దూరం ఆలోచించాను. కానీ పిల్లలు ఉన్నారు కదా, పిల్లల కోసమైనా సరే అవ్వాలని, ఇంకా లైఫ్లో ఇంకా అప్పులు తీర్చుకోలేమా, ఇంకా బతకలేమా, మంచిగా అందరితో మంచి పేరు సంపాదించుకోలేమా అని చెప్పి చాలా బాధపడ్డాను. మా హస్బెండ్కి ఒకటే ఒకటే చెప్పాను, చూడు ఇది నాలో నాకు మంచో చెడ్డో తెలియదు కానీ నేను ఎప్పటి నుంచో ఒక ఒక విషయాన్ని గట్టిగా నమ్ముతాను, ఏ నా లైఫ్లో ఏ జరిగినా నా మంచికే అని చెప్పి అనుకుంటాను. అది ఎందుకు వచ్చిందో అలవాటు నాకు తెలీదు. నా లైఫ్ ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎందుకు వచ్చిందో ఇది మన మంచికే అనుకుంటుంటాను అనమాట. మా హస్బెండ్కి ఒకటే చెప్పాను, నువ్వు ఇంకా ఎంత చదువుతావో చదువు, ఇది ఎందుకోసం జరిగిందో, మనం పావలా కోసం ఆశపడితే దేవుడు మనకి రెండు రూపాయలు ఇస్తాడేమో, పోరాడదామని చెప్పి తనకి చెప్పాను. అలాగే తను చాలా కష్టపడి చదివాడు. అట్లాగా చాలా ఇంటర్వ్యూస్ వచ్చాయన్నమాట. తను ప్రతి ఇంటర్వ్యూని చాలా హండ్రెడ్ పర్సెంట్ తను చేసేవారు. తను సెలెక్ట్ అయిపోయేవారు. First round second round select అయిపోయేవాడు. ఓకే ఇంక జాబ్ వచ్చేస్తుంది అన్న టైంలో నా జాబ్ హోల్డ్లో పడిపోయింది. నాకు నాకు తను ప్రతి ఇంటర్వ్యూ నేను పక్కనే కూర్చునేదాన్ని. నేను నా పెద్ద అబ్బాయి ఇద్దరం పక్కనే కూర్చుంటాం అనమాట. తనకి సెంటిమెంటు నాకు తెలిసిపోయేది, ఎందుకో తెలియదు. ఈ జాబ్ తనకి ఇంత కరెక్ట్గా చేసినా సరే ఎందుకో నాకు సాటిస్ఫై అనిపించేది కాదు. ఎందుకో ఎక్కడో తేడాగా ఉంది, రాదేమో అని అనేదాన్ని. సడన్గా అనుకోకుండా ఒకరోజు ఒక మంచి జాబ్ అనమాట ఇంటర్వ్యూ వచ్చింది. ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసిన రోజు అది ఫస్ట్ రౌండే. ఫస్ట్ రౌండ్ అయిపోగానే తనతో ఒకటే మాట చెప్పా, నాకు ఇప్పటికీ గుర్తుంది, ఖచ్చితంగా డ్యామ్ షూర్గా నీకు ఈ జాబ్ వచ్చేస్తుంది అని చెప్పి అన్నాను. తను తను ఒకటే మాట అన్నారు, నువ్వు అన్నావు అంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది, ఎందుకంటే నేను సిక్స్ మంత్స్ నుంచి ఇన్ని ఇంటర్వ్యూలు చేశాను, ఏ ఇంటర్వ్యూ కూడా నువ్వు ఇంత సాటిస్ఫాక్షన్గా చెప్పలేదు, ఇంత కాన్ఫిడెంట్గా నువ్వు చెప్తున్నావు అంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది అని చెప్పన్నారు. కరెక్ట్గా టూ డేస్ కూడా కాలేదు, టూ డేస్లో ఇంటర్వ్యూ అయిన టూ డేస్కే వాళ్ళు కాల్ చేశారు. సో ప్యాకేజ్ చెప్పారు, మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తామనేసరికి ఇంకా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసాయి నాకు. దేవుడా శివయ్య వెంకటేశ్వర స్వామి, మేము పావలా సంపాదించి రూపాయి సంపాదించి ముప్పావలా కడదాం అనుకున్నాము, మాకు ఇంత ఇస్తున్నావా ప్యాకేజ్ అని చాలా ఆనందపడిపోయాను.
మా హస్బెండ్కి ఒకటే చెప్పాను, బాలు ఇంకా నువ్వేం, తనకు నేను బాలు అని పిలుస్తాను అనమాట, నువ్వు ఇంకేం ఆలోచించకు, కొంచెం దూరం వెళ్ళాలన్నమాట, ముంబై అనమాట. ముంబై కాదు పాకిస్తాన్ అయినా సరే వెళ్ళిపో బాలు, నువ్వేమి ఆలోచించకు, నువ్వు కష్టపడి పని చెయ్యు, నువ్వు నువ్వు నిలబడు చాలు, నేను ఇక్కడ ఇక్కడ ఏ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఏం వచ్చినా పిల్లల్ని ఇంటిని అంతటి నేను చూసుకుంటాను, మా గురించి ఏం వరీ పడకని చెప్పాను. చాలా సంతోషం అనిపించింది. తను ఇంకా ఆఫర్ లెటర్ కోసం వెయిట్ చేసాం. ఆఫర్ లెటర్ కోసం తను అసలు ఇద్దరం నిద్రపోలేదన్నమాట. ఇంతలో ఆఫర్ లెటర్ కూడా తను తొందరగా పంపించారు. చాలా ఆనందం, చాలా అంటే చాలా ఆనందం అనిపించి దేవుడి దగ్గర ఫుల్గా ఏడ్చేశాను. అందుకే ఆ ఉద్యోగం పోగొట్టావు, ఆ ఉద్యోగం చేస్తే మీరు ఎలాగో అప్పులు తీర్చుకోలేము అని చెప్పేసి ఇంత మంచి ఉద్యోగం అని ఇచ్చావా తండ్రి అని చెప్పి నేను దేవుడి దగ్గర ఏడ్చేసాను అనమాట. ఏడ్చేసి అందుకే అభిషేకం చేసుకున్నాను. ఎందుకంటే దేవుడి మీద కోపం వచ్చే నేను అభిషేకాలు పూజలు అవన్నీ చాలా తగ్గించాను. చాలా కోపంతో దెబ్బకు వెళ్ళి దేవుడి దగ్గర అభిషేకం చేసుకున్నాను అనమాట. నువ్వు ఉన్నావని నిరూపించుకున్నావు శివయ్య అని చెప్పేసి. అంటే ఏదో దేవుడిచ్చాడో పూజలు మానేసామని కాదు, నేను అంత నిష్టగా చేశాను, చాలా దేనిక కష్టపడి చేశాను, అయినా దేవుడు మాకు ఇలా చేశాడని బాధపడి దేవుడికి పూజలు మానేశాను. అలాంటి తన కాంట్రాక్ట్ ఇలాగ అదే జాబ్ ఇట్లా లేదని చెప్పి నేను ఎవ్వరితో చెప్పుకోలేదు, ఉన్న దాంట్లోనే ఉందామని చెప్పేసి. తనకు జాబ్ వచ్చి తన జాయినింగ్ రేపంటే ఈరోజు మా అందరూ మా వాళ్ళందరికీ ఫోన్ చేసి జరిగింది చెప్పాను. అందరు నన్ను తిట్టారు, అదేంటది ఇంత కష్టంగా ఉన్నప్పుడు చెప్పాలి కదా అని. నేను ఇంక ఎందుకంటే ఎంత చెప్పుకుంటే మనమే చులకన అవుతాము, ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను చెప్పుకోలేదన్నమాట. చాలా ఆనందంగా అంతా లగేజీ అంతా ప్యాక్ చేసుకుంటూ తనకి ఎయిర్పోర్ట్కి పంపించడానికి బయలుదేరాము. యాక్చువల్లీ టికెట్స్ ముందు రోజే వచ్చారు, వాళ్ళే పంపించారు. యాక్చువల్లీ ఫ్యామిలీ కూడా రావచ్చంట, ఫ్యామిలీకి కూడా వాళ్ళు టికెట్స్ పంపిస్తామన్నారు. ఫిఫ్టీన్ డేస్ అకామిడేషన్ హోటల్ ఇస్తామని చెప్పారనమాట. బట్ మాకు వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ లేదు, ఫస్ట్ తను వెళ్ళాలి, బాగా తన జాబ్ తను చేసుకొని తను నిలబడాలని చెప్పి. మీరు నమ్మరు, ఫైవ్ ఇయర్స్ అయింది తన ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టి, తను ఎక్కడికి వెళ్ళరు, ఇప్పటి వరకు వెళ్ళలేదు. మమ్మల్ని విడిచిపెట్టయితే అస్సలు వెళ్ళలేదు. ఇదే ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారి వెళ్ళటం తను బయటికి. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. అయిన తర్వాత తనకు నేను బాయ్ చెప్పేసాను అనమాట. ఒకటే చెప్పా, పిల్లల గురించి నా గురించి ఇంటి గురించి ఆలోచించొద్దు, నేను బ్రహ్మాండంగా చూసుకుంటాను, ఏ ఎంత కష్టమైనా సరే నేనే భరిస్తాను, నీకు ఫోన్ చేసి కూడా చెప్పను, నీకు ఒకటే టార్గెట్, నువ్వు బాగా నీ నీ జాబ్లో సెటిల్ అవ్వాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, మమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి, మిగతావి ఏవి పట్టించుకోవద్దు, ఈవెన్ ఏం జరిగినా నీకు కాల్ చేసి చెప్పనని చెప్పాను. నాకెందుకు నా మీద నాకు అంత కాన్ఫిడెన్స్, నా మీద నేనంటే నన్ను నేను తను చూస్తే తను కూడా చాలా ధైర్యంగా ఉంటారు. అదండి జరిగిన విషయం. అందుకే నేను ఎప్పుడు పోయి ఈ మధ్య నా వీడియోస్ ఏ పోస్ట్ చేయట్లేదు ఇందుకోసమే. సో ఇప్పుడు ప్రె ప్రజెంట్ అయితే నా కథ సుఖాంతంగా వెళ్తుంది. ఎంతవరకు వెళ్తుంది అది శివుడికి వెంకటేశ్వర స్వామి మీద వదిలేస్తున్నాను. మీరందరూ నాకు యాక్చువల్ మీరందరూ నాకు తోడున్నారు. నా ఏది మంచి అయినా చెడ్డైనా మీతో నేను షేర్ చేసుకుంటాను. సో కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే welcome to besties vlogs అండి. నా వీడియోస్ చూడండి, నా నా అన్నీ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. మీరున్నారనే thank you so much.